Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ ఒక స్పెషల్ రెసిపీతో నేనైతే మీ ముందుకైతే వచ్చేసానండి. మన హాస్య నటుడు అలీ గారికి చాలా ఇష్టమైన గంజిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ నేను జుబేదా అలీ గారి యూట్యూబ్ ఛానల్లో చూసి నేనైతే ట్రై చేశానండి. చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది రెసిపీ. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇఫ్తార్ టైంలో ఇలాగ గంజిని ప్రిపేర్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ. జుబేదా అలీ గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఉండే వీడియోస్ కానివ్వండి, కుకింగ్ వీడియోలు కానివ్వండి, మేడం అయితే చాలా సింపుల్గా చాలా బాగుంటారు. మేడం రెసిపీస్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడైతే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోను ఈ వీడియోలో చూసేయండి. అలాగే నాకు ఒక చిన్న కోరిక అండి, ప్లీజ్ చెప్తాను, ఏమనుకోవద్దు. అలాగే ఈ వీడియోని జుబేదా అలీ మేడం వరకు చేరేంత వరకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో కండి. ఇప్పుడైతే రెసిపీని ఎలా తయారు చేసుకోను ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు రైస్ని తీసుకోవాలండి. మనం ఏ గిన్నెతో రైస్ని తీసుకుంటామో అదే గిన్నెతో సమానంగా పెసరపప్పుని తీసుకోవాలి. చూడండి, నేను ఒక కప్పు రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పులోకి పెసరపప్పుని తీసుకుంటున్నాను. మనం రైస్ అయితే ఎంత వేస్తామో అంతే పెసరపప్పుని తీసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీలో. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా ఒక గిన్నెలోకి వేసుకొని మంచిగా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. చూడండి, వాటర్ వేసుకొని మంచిగా రెండుసార్లు బాగా శుభ్రంగా వాష్ చేయాలి. చూడండి, ఇలాగా మంచిగా రైస్ని అలాగే పప్పుని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వంపేసి ఒక క్లాత్ పైన పోసుకొని ఆరబెట్టుకోవాలి. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేయచ్చండి, ఎండలో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇంట్లోనే ఇలాగ చక్కగా ఆరబెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం నేను ఒకరోజు ముందే చేశానండి. చూడండి, నెక్స్ట్ డేకి కంప్లీట్గా ఆరిపోయాయి. చూడండి, ఎక్కడ కానీ తేమ లేకుండా డ్రైగా అయిపోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చేత్తో చూపిస్తాను, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గంజిని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా గంజిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్లో ఒక హాఫ్ కప్పు పౌడర్ తీసుకొని నేను గంజిని అయితే ప్రిపేర్ చేస్తాను. చూడండి, నేను ఒక హాఫ్ కప్ అయితే పౌడర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి పౌడర్ వేసి ఏ కప్పుతో మనం పౌడర్ తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్ అంతా వాటర్ పోసుకొని ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం కాసేపు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి 4 స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. నేను ఇందులోకి నెయ్యి అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని చూసేద్దాం రండి. ఇందులోకి స్పైసెస్ని చూసేద్దాం. 4 లవంగాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 బిర్యానీ ఆకులు, అలాగే కొద్దిగా చెక్క. ఇప్పుడు వీటిని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలాగ కట్ చేసి ఇందులోకి వేస్తున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనాని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటాని ఇలాగ సన్నగా కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. మనం ఒక హాఫ్ కప్పు రవ్వని తీసుకున్నాం కాబట్టి ఇందులోకి నేను ఒక 6 కప్పుల వాటర్ని వేస్తున్నానండి. గంజి కొంచెం పల్చగా ఉండాలి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువనే యూజ్ చేస్తున్నాను. ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేస్తున్నాను. ఇప్పుడు ఎసర్ని బాగా కాగనివ్వాలి. మూత పెట్టుకొని ఎసర్ని కాగనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూసేద్దాం. ఎసరు చక్కగా కాగిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. లేకపోతే మొత్తం అడుగున రవ్వ అనేది ఉంటుంది కాబట్టి మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఉడకడానికి కనీసం 10 నిమిషాలైనా టైం పడుతుంది. రవ్వ ఉడకడానికి టైం అయితే పడుతుంది కాబట్టి హై ఫ్లేమ్ పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. చూడండి, ఒక పొంగు అయితే వచ్చేసింది. ఇలానే గంజిని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ప్రాసెస్ చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి రంజాన్ సిరీస్లో భాగంగా. కాబట్టి మీరు కూడా సపోర్ట్ కోసం, నాకు మంచి సపోర్ట్ ఇవ్వడం కోసం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తూనే ఉంటాను. చూడండి, గంజి కొద్ది కొద్దిగా చిక్కబడుతుంది.
చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి గంజి ప్రిపేర్ చేస్తుంటే. ఇఫ్తార్లో ఉండే వాళ్ళకైతే చాలా హెల్దీ రెసిపీ అండి ఈ గంజి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలపండి. చూడండి, మంచిగా గంజి అయితే ఉడుకుతుంది. చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. గంజి చాలా చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. గంజి రెడీ అయిపోయింది. చూడండి, చాలా చిక్కబడిపోయింది. మనకు చల్లగే కొద్దీ చిక్కబడుతూనే ఉంటుంది. అందుకనే ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉండే రంజాన్ స్పెషల్ గంజి. అలాగే మన హాస్య నటుడు అలీ గారికి చాలా ఇష్టమైన రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేది వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా ఫాలో చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. చూడండి, ఇలాగ గంజి ప్రిపేర్ అయిన తర్వాత ఇందులోకి బూందీ కానివ్వండి, ఇలాగ మిక్చర్ కానివ్వండి వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.